విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంత జీవీఎంసీ అరవైవ వార్డ్ శ్రీహరిపురం జవహర్ నగర్లో ఉన్న శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్ లో ఈ రోజున రథసప్తమి అయిన సందర్భంగా శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్లో సూర్య నమస్కారములు స్టూడెంట్స్ తో చేయించడం జరిగింది. స్కూల్ యాజమాన్యం శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్ శ్రీహరిపురంలో మల్కాపురం ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ G Apparao ఆరు ఎత్ టు పది ఎత్ క్లాసెస్ స్టూడెంట్స్ కి ట్రాఫిక్ నిబంధనలు, డ్రగ్స్, ఆన్లైన్ వీడియో గేమ్స్ మరియు టీనేజ్ పిల్లల తీసుకోవలసిన జాగ్రత్తలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంత జీవీఎంసీ అరవైవ వార్డ్ శ్రీహరిపురం జవహర్ నగర్లో ఉన్న శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్ లో ఈ రోజున రథసప్తమి అయిన సందర్భంగా శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్లో సూర్య నమస్కారములు స్టూడెంట్స్ తో చేయించడం జరిగింది. స్కూల్ యాజమాన్యం శ్రీ స్వామి వివేకానంద హై స్కూల్ శ్రీహరిపురంలో మల్కాపురం ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ G Apparao ఆరు ఎత్ టు పది ఎత్ క్లాసెస్ స్టూడెంట్స్ కి ట్రాఫిక్ నిబంధనలు, డ్రగ్స్, ఆన్లైన్ వీడియో గేమ్స్ మరియు టీనేజ్ పిల్లల తీసుకోవలసిన జాగ్రత్తలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఛాతీ భూమికి తాకాలి. చే వెనక్కి వెనక్కి, సాత్ లోపలికి, ఆట్ కాలు ముందుకు తీసుకురావాలి, ఎదురు చూడాలి. నో రెండో కాలు కూడా వెనక్కి ముందుకు తీసుకురావాలి. బస్. ఇప్పుడు మనం చేసే ఆసనాల పేరు చెప్తాము, పేరు చెప్తూ చేస్తాం.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి క్లాసుల్లో కూడా మేము మేడమ్స్ వాళ్ళు వివరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైనా మాకు సంబంధించి చట్టపరంగా అయితే పోక్సో యాక్ట్స్ అని ఉంటాయి. ఎవరైతే మైనర్ బాలికల్ని మైనర్ బాలికల్ని ఎవరైతే సెక్సువల్గా అసాల్ట్ చేస్తారో ఇదంతా పోక్సో చట్టం కింద వస్తుంది. మొన్న నేను గతంలో ఆరులో చేశాను, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలో ఆరులో పోలీస్ స్టేషన్లో నేను ల్యాండ్ ఆర్డర్ ఎస్ఐగా చేశాను. చేసినప్పుడు అక్కడ ఒక అతను, ఒక అమ్మాయి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల అమ్మాయి థర్డ్ ఫోర్త్ అంతా చదువుతుంది. అమ్మాయి వస్తే ఐస్ క్రీమ్ కనేసి, అమ్మ రా ఐస్ క్రీమ్ కొనిస్తానని చెప్పేసి తీసుకెళ్ళిపోతారు. మీకు ఎందుకు చెప్తానంటే తర్వాత చెప్తాను, మీరంతా గుర్తించుకోండి. ఐస్ క్రీమ్ కొనిస్తాను రా అంటే అమ్మాయి స్కూటీ ఎక్కేసింది. ఎక్కిన తర్వాత కొద్ది దూరంగా తీసుకొని వెళ్ళిపోయి ఏదో తోటలో పాడు పని చేయబోయాడు అలాగని చెప్పేసి బయట భయపడి వచ్చేసింది. ఎవరో దారంటే వెళ్ళినా కూడా మాకు కాల్ చేసి చెప్పింది. ఇమీడియట్గా మేము సీసీ కెమెరాలు ఇవన్నీ చూసి, ఎవరో ముద్దాయి తెలియదు, సీసీ కెమెరాలు ఇవన్నీ చూసి మొత్తం మీద వాడిని ఒక టూ అవర్స్లో మేము పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత జైలుకి పంపించాము, అంత అయింది, అంతే సరే ఓకే, ఆయన జైలుకి వెళ్ళిపోయాడు. పాపని కొద్దిగా హాస్పిటల్కి తీసుకెళ్ళడం చేయడం ఇవన్నీ ఆ తల్లిదండ్రుల సమక్షంలో జరిగినాయి. ఇదే వ్యక్తి మళ్ళీ ఒక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత జైలు నుంచి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ సెకండ్ టైం కూడా ఒక పాపని ఈ పలానా ముడసర్లో ఎలాగ వెళ్ళాలి అని చెప్పేసి తీసుకొని ఇంకొక పాపను కూడా అక్కడికి వెళ్ళి అదే ఏదో చేయబోయి అలా చెప్పి మళ్ళీ అమ్మాయి తర్వాత తీసుకొని వచ్చేసి ఒక దగ్గర దించేసి వాడు వెళ్ళిపోయినాడు. మళ్ళీ సేమ్ అలాగైంది. రెండోసారి చేసిన తర్వాత వెంటనే మళ్ళీ పట్టుకున్నాం. ఇమీడియట్గా వాడు ఎక్కడికి వెళ్ళిపోయినాడు, రాజమండ్రి తుని అటు వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. మేము పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత జైలు పెట్టాం. వాడికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇరవై సంవత్సరాలు. ఎందుకు? మేమన్ని సాక్ష్యాధారాలతోనూ సీసీ ఫుటేజ్లు మొత్తం అన్నీ అది ప్రొడ్యూస్ చేసాం. ఇరవై సంవత్సరాలు. వాడి వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు జైలు జీతం అయితే మొత్తం ఎంత? నలభై ఆరు సంవత్సరాల తర్వాత, నలభై ఏడు సంవత్సరాల తర్వాత కానీ వాడు బయటికి రాడు. సో పోక్సో చట్టం అయింది ఎంత తీవ్రతమైందంటే ఆడపిల్లలకి అఘాయిత్యాలు జరగకుండా చట్టం చాలా కఠినతరంగా ఉంది. సో ఎవరైనా మాయ మాటలు చెప్పి తీసుకొని వెళ్తే ఎవరిని నమ్మవద్దు, ఎవరితోని ఎక్కడికి వెళ్ళవద్దు. అర్థమవుతుందా? మిమ్మల్ని నమ్మించి చాలామంది మోసం చేస్తారు, ఎవరిని నమ్మవద్దు. ఇది మాత్రం రెండు ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. ఒక నైన్త్ క్లాస్ అమ్మాయికి అలాగే ఫోన్ వీడియో చూసి ఒక ముసలాయన చేశాడు, వాడికి ఇరవై సంవత్సరాలు జైలు, ఆ జైల్లోనే చచ్చిపోతాడు ఇక. అర్థమైందా? చాలా కఠినతరంగా శిక్షలు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎటువంటి వారో తెలియదు కాబట్టి ఎవరు నమ్మవద్దు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుకునేది ఎవరో మన తల్లిదండ్రులు. అర్థమవుతుందా? పేరెంట్స్ ఏది వచ్చినా తల్లితోనే కానీ తండ్రితో కానీ, తండ్రితో అంత అమ్మాయిలు చెప్పుకోలేరు, తల్లితోనే ఏదైనా షేర్ చేసుకోండి. ఎవరు ఎలాగ బిహేవ్ చేసినా, అర్థమవుతుందా? ఎవరు ఎలా బిహేవ్ చేసినా, మిమ్మల్ని ఏం మాట్లాడినా ఏం చేసినా ఇమ్మీడియట్గా మీ పేరెంట్స్కి షేర్ చేయండి. మీ క్లాస్ టీచర్స్ ఎవరైతే మీకు బాగా ఇది ఉంటారో వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. పిలిచి ప్రాబ్లం పెద్దదవ్వక ముందే దాన్ని సాల్వ్ చేస్తారు. అర్థమవుతుందా? ప్రాబ్లం పెద్దదవ్వక ముందే సాల్వ్ చేస్తారు. దాన్ని మీ మనసులో పెట్టుకొని ఎవరు ఇబ్బంది పడవద్దు, బాధపడవద్దు. ఎందుకు? మీరు తప్పు చేయలేదు, మీరు తప్పు చేయరు, తప్పు చేయలేదు. అర్థమవుతుందా? అందుకు ముందుగానే ఇంటిమేట్ చేయాలి. ఇంటిమేట్ చేస్తే అలాంటి అరాచక శక్తుల్ని అక్కడతో ఆపుతారు, అది ఆగిపోతుంది. దానివల్ల మీరు సేఫ్.